సార్, ఈ ఇది మొదట అమరావతి టైటిల్ పెట్టి ఇప్పుడు రాజధానిగా మలిచారని విన్నాం. ఇది ఎంతవరకు అంటే భయపడి తీశారా టైటిల్ ఏంటి?
అవును సార్. భయపడి కాదండి, సెన్సార్ భయపెట్టింది ఉండకూడదని. అమరావతి ఫైల్స్ అని ఉండకూడదు మీ సినిమాకి అన్నారు. ఏం చేయాలి సార్ అప్పుడు? సినిమా టోటల్గా తీసేసాం. అదే బలం బలహీనత చెప్పాను కదా సార్ మీకు నేను.
బలం బలహీనత
బలవంతులకు ఒక న్యాయం, బలహీనులకు ఒక న్యాయం. నా దాంట్లో ఒక ఫోటో కూడా ఉండడానికి వీల్లేదన్నారు. లేటర్ మీకు తెలుసు, వెనకాల మ్యాప్ కూడా ఉండడానికి వీల్లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ అలా విడిపోతే రాజధాని ఫైల్స్ టైటిల్ వస్తే కూడా ఉండకూడదన్నారు. కానీ మనం గౌరవించాలి, మన సెన్సార్ బోర్డుని గౌరవించాలి. వాళ్ళు సిన్సియర్గా చెప్పారు ఫిక్షనల్ చేయండి, అనదర్ కాజెస్ ఉండకూడదు కాబట్టి మీరు ఫిక్షనల్గానే చెప్పాలి, ఒరిజినల్ అయితే మేము సర్టిఫికెట్ ఇవ్వమని చెప్పారు. రివైజింగ్ కమిటీకి వెళ్ళాం. రివైజింగ్ కమిటీ కూడా సేమ్ ప్రాబ్లం చెప్పి మీరు ఇలా ఎలా కరెక్షన్ చేయాలండి అంది. ఆ కరెక్షన్ చేయడానికి మేము సినిమా మొత్తం రీడబ్బింగ్ చెప్పించాం. జై అమరావతి అని ఉంటుంది స్లోగన్స్ అంతా, టోటల్ ఫిల్మ్. మళ్ళీ జై ఐరావతి అని చెప్పించాం. సో డబ్బింగ్ మళ్ళీ సెకండ్ టైం అయింది, సీజీ సెకండ్ టైం అయింది, మిక్సింగ్ సెకండ్ టైం అయింది. రెండు సినిమాలు అవుట్పుట్ చేయాల్సి వచ్చిందండి మేము. బట్ మేము ఎప్పుడు ప్రెస్ దగ్గరికి రాలేదు, మాట్లాడలేదు, మా కష్టం చెప్పలేదు. ఎందుకంటే మేము చేయాలనుకున్నాం సిన్సియర్గా సినిమా.
అంటే ఆహ్, ఒక్క నిమిషం.
మన అవుట్పుట్ బయటకు వచ్చే వరకు మనం మీడియా దగ్గర ఏం ప్రజెంట్ చేయగలం?
అంటే ఇప్పుడు వస్తున్న యాత్ర కావచ్చు, వ్యూహం అవన్నీ వ్యూహంలో ఎంత కాంట్రోవర్సీ ఉందో మనం చూసాం. సో మీరు కోర్టుకి ఎందుకు వెళ్ళలేదు?
అవునండి. కోర్టు నేను చెప్తున్నాను కదండి, మేము మేము ఈయన డీసెంట్ అండి బాగా, నేనంటే ఎమోషనల్, బట్ సార్ చాలా డీసెంట్, రూల్స్, రాజ్యాంగ బద్ధత ఇవన్నీ.
కాదండి, we are law abiding citizens.
అది
చట్టం ఇది చెప్తుంది, ఈ ప్రకారం వెళ్తే చట్టపరంగా మీకు ఇబ్బంది ఉండదు అని ఒక సంస్థ, సెన్సార్ బోర్డు అనేది ఒక సంస్థను క్రియేట్ చేసింది ప్రభుత్వం, మన చట్టమే క్రియేట్ చేసింది కదా. వాళ్ళకు ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి, ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు ఇలా చేస్తే మేము సర్టిఫికేట్ ఇస్తామన్నారు. సరే, కష్టమో నష్టమో వాళ్ళకు ఒకప్పుడు ఒక సంస్థ, అది మనం సర్టిఫై చేసే సంస్థ, దాని ప్రకారం వెళ్ళాం మేము.
కానీ మేము సిన్సియర్గా సపోర్ట్ చేస్తారండి మాకు, మేము సిన్సియర్గా చేస్తాం. ఎందుకంటే వాళ్ళు చెప్పింది మేము వినాలి. మేము పట్టుకెళ్ళినప్పుడు సినిమా
చట్టమైనా సెన్సార్ అయినా అందరికీ ఒకటే కదా.
అది నేను చెప్పలేనండి.
యా
రవి గారు,
ప్లీజ్. నేను ఇప్పుడు ఈ సినిమా చెప్పినది కాదు, ఈ సినిమా చెప్పినందుకే ప్రభు గారు బతకనివ్వట్లేదు. మీరు అవన్నీ కూడా చెప్తే అసలు ఈ ఉండనిస్తారండి నన్ను.
సార్ రవి గారు, రవి గారు,
thank you sir, సరదాగా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సార్ రవి గారు.
యా వాణి గారు, వాణి గారు Here here ఎండనక పగలనక ఎంతోమంది కష్టపడిన భూమిని, ఎంతోమంది తల్లులు ఒక మంచి కోసం భూమిని ఇస్తే అంటే వాళ్ళ కడుపు కొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటే మీ దృష్టిలో ఏం చెప్తారు?
చెప్పండి. అడుగు.
అంటే ఇన్ రియల్ లైఫ్ కావచ్చు, whatever it is, as a ఉమెన్గా, as a తల్లిగా.
కష్టమే కదండీ! పర్సన్ ప ప చాలా కష్టమే.
అంటే అంటే
చాలా బాధే అనిపిస్తుంది. చాలా బాధ అనిపిస్తుంది అది. అది నేను చూసాను. వాళ్ళు ఒక్కొక్కరు నా నాతో మాట్లాడారు. ఏడ్చారు. ఇదంతా చూసే నేను యాక్ట్ చేశాను. ఒక డిఫరెంట్ ఉంది ఈ పిక్చర్‌లో యాక్ట్ చేస్తున్నప్పుడు. చాలా బాధేసింది.
అంటే ఒక తల్లిగా భూమి మీద మమకారం అనేది ఉంటుంది. సో అంటే య- ఆ మీకు ఎలా రియల్ లైఫ్లో మీకు ఎలా ఏమన్నా ఆ అటు-
తప్పకుండా. <chuckles>
చాలా పెద్ద ఎస్టేట్ ఓనర్ అండి.
అయ్యయ్యో!
నాలుగు కోట్లు ఉంది.
<laughs>
రవి గారు,
లేదు, అది పోగొట్టుకోవడం కదా చెప్తున్నారు. అది చాలా బాధ కదా మనకి.
రవి గారు.
ఆహ్, పిల్లలు దూరయినట్టే ఉంటుంది అని నేను అనుకుంటున్నా. మన దూరయినట్టు.